Hey guys, welcome back to my YouTube channel. చాలా రోజుల తర్వాత మళ్ళీ నేను ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వీడియోలో ఏంటంటే మేము ఊటీ ట్రిప్కి వెళ్ళాము. ఊటీలో మేము ఏమేం ప్లేసెస్ చూసాము, అక్కడ స్టేకి ఎంత అయింది, టికెట్స్ ఎలాగా, మొత్తం A to Z details నేను వీడియోలో షేర్ చేస్తాను. మేము ఫస్ట్ బెంగళూరు నుంచి ఊటీకి మొదలయ్యామన్నమాట. బెంగళూరు నుంచి ఊటీకి బస్సు ఉంది నైట్ 9:30కి. అది ఎక్కితే మార్నింగ్ 6:30 కల్లా ఊటీకి రీచ్ అయిపోతాము. బెంగళూరు నుంచి ఊటీకి పెర్ హెడ్ 2000 రూపీస్ పడిందనమాట. దిగగానే ఒక క్యాబ్ డ్రైవర్ మమ్మల్ని అప్రోచ్ అయ్యారు. ఊటీలో లోకల్ ప్లేసెస్ చూపిస్తామన్నారు. ప్రైవేట్ క్యాబ్ వచ్చేసి 1800 అడిగారు అనమాట. ఒకవేళ మీరు 4 పర్సన్స్ కనుక ఒక ప్రైవేట్ క్యాబ్ బుక్ చేసుకుంటే పెర్ హెడ్ 450 పడుతుంది. సో ఎక్కువ మంది వెళ్తే మనకు ప్రాఫిట్ అనమాట. సో అలాగా ఊటీలో ప్లేసెస్ అవి చూపించి ఆఫ్టర్నూన్ 3 కల్లా హోటల్కి డ్రాప్ చేస్తాము అన్నారు. మనకి చెక్ ఇన్ ఆఫ్టర్నూన్ అవుతామని చెప్పామన్నమాట హోటల్ వాళ్ళకి. సో మార్నింగ్ మనం ఫ్రెష్ అవ్వడానికి అక్కడ ఆద్యార్ ఆనంద భవన్ అని దగ్గరలో ఒకటి ఉంది. అక్కడ మనం రూమ్ అది ఏమీ తీసుకోని అవసరం లేదు, జస్ట్ ఫ్రెష్ అయ్యి అక్కడ బ్రేక్ఫాస్ట్ చేసేయచ్చు. సో సైట్ సీయింగ్లో ఫస్ట్ ప్లేస్ వచ్చేసి బొటానికల్ గార్డెన్ అనమాట. ఇక్కడ ఏ ప్లేస్కి వెళ్ళాలన్నా ఎంట్రీ టికెట్ ఉంటుంది. ఈ బొటానికల్ గార్డెన్కి ఏమో ఎంట్రీ టికెట్ అడల్ట్స్కి 50 రూపీస్, చిల్డ్రన్కి 20 రూపీస్ అనమాట. ఎక్కడికి వెళ్ళాలన్నా మనం క్యాష్ మాత్రం మెయింటైన్ చేయాలి, ఊటీలో కానీ కూనూరులో కానీ ఎక్కడైనా సరే. ఎందుకంటే ఇక్కడ ఫోన్పేలు అయ్యి యాక్సెప్ట్ చేయరు అనమాట, ఓన్లీ క్యాష్. ఎర్లీ మార్నింగ్ అలా బొటానికల్ గార్డెన్లో తిరుగుతూ ఉంటే ఆ పచ్చని చెట్లు, పువ్వులు, మొక్కలు, పక్షులు చాలా ప్లెజెంట్గా అనిపించింది ఎన్విరాన్మెంట్ మొత్తం. బొటానికల్ గార్డెన్లోనే నెక్స్ట్ వచ్చేసి గ్లాస్ హౌస్ అనమాట. ఇందులో చాలా రకాల ఫ్లవర్స్ ఉన్నాయి. మొక్కలంటే ఇష్టం ఉన్న వాళ్ళకి ఈ ప్లేస్ చాలా బాగా నచ్చుతుంది. సో నెక్స్ట్ ప్లేస్ వచ్చేసి పైన్ ఫారెస్ట్ అనమాట. బొటానికల్ గార్డెన్కి పైన్ ఫారెస్ట్కి పెద్ద డిస్టెన్స్ ఏం లేదు, అన్నీ పక్క పక్కనే. ఈ లోకల్ ప్లేసెస్ అన్నీ దగ్గర దగ్గరలోనే ఉన్నాయి, పెద్ద డిస్టెన్స్ ఏం లేదు. సో ఇక్కడ కూడా టికెట్ అనమాట, పర్ హెడ్ 30 రూపీస్ ఇది. అక్కడ పైన్ ఫారెస్ట్లో టికెట్ తీసుకుని లోపలికి వచ్చేసరికి ఇవన్నీ చాలా పొడుగ్గా ఉన్నాయి చెట్లు అవి, చూడడానికి చాలా బాగుంది. కానీ కొంచెం జారిపోయేలాగా ఉందన్నమాట. అక్కడ పైనుంచి కింద దాకా ఇంకా మధ్యలో ఆగాలంటే కష్టం, జర్రమని జారిపోతుంది కిందకి. అలా ఫాస్ట్గా దిగిపోయి కిందకి వెళ్ళిపోయిన తర్వాత అక్కడ ఒక లేక్ లాగా ఉంది. పైన్ ఫారెస్ట్ అయిపోయాక నెక్స్ట్ ప్లేస్ ఏమో షూటింగ్ స్పాట్ అంట. ఇక్కడ కూడా టికెట్ తీసుకోవాలి. టికెట్ తీసుకున్నాక అలా పైకి వెళ్ళాలన్నమాట. కొండలాగా ఉంటుంది. పైకి వెళ్ళిన తర్వాత వ్యూ మాత్రం వేరే లెవెల్ ఉంది.
అక్కడ కొంతసేపు కూర్చుని వ్యూ ఎంజాయ్ చేసి ఫొటోస్ తీసుకొని అక్కడి నుంచి నెక్స్ట్ ప్లేస్కి వచ్చాము. నెక్స్ట్ ప్లేస్ ఏమో పైకరా ఫాల్స్ అనమాట. ఇక్కడ వాటర్ ఫాల్ ఉంటుంది, చిన్నదే కానీ మంచి సీజన్లో వస్తే ఎక్కువ వాటర్ ఫ్లో అవుతే చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ కూడా ticket per head 30 rupees. Ticket తీసుకున్నాక అలా కొంచెం లోపలికి నడవాలన్నమాట, కొంచెం డిస్టెన్స్ వాక్ చేయాలి. వాక్ చేసిన తర్వాత మనం పైకరా ఫాల్స్ రీచ్ అవుతామన్నమాట. అక్కడ సీజన్లో వస్తే అక్కడ ఫుల్ రాక్స్ మీద అన్నింటి నుండి వాటర్ ఫ్లో ఉంటుంది అనమాట. చూడటానికి చాలా బాగుంటుంది. మేము కొంచెం మార్చ్లో వెళ్ళడం వల్ల వాటర్ కొంచెం తక్కువ ఉన్నాయి, అయినా కూడా చాలా బాగుంది చూడడానికి. సో నెక్స్ట్ ప్లేస్ వచ్చేసి పైకరా లేక్ అనమాట. ఇక్కడ మేము బోటింగ్ చేసాము. మేము స్పీడ్ బోట్ చూస్ చేసుకున్నాము. స్పీడ్ బోట్కి ఏమో ఫేర్ 1000 రూపీస్, డ్యూరేషన్ ఏమో 10 మినిట్స్ అనమాట. 10 సీటర్ ఉంది, 8 సీటర్ ఉంది. 10 సీటర్ అయితే 1200, డ్యూరేషన్ 20 మినిట్స్. 8 సీటర్ అయితే 1000, డ్యూరేషన్ 20 మినిట్స్. బోట్ ఎక్కే ముందు లైఫ్ జాకెట్స్ ఇస్తారు, అవి వేసుకున్న తర్వాత ఎక్కాలన్నమాట. ఇప్పుడు మీరు చూస్తున్నదేమో మోటార్ బోట్ అనమాట. ఇది స్లోగా వెళ్ళే బోటు. మేము స్పీడ్ బోట్ ఎక్కాము. ఇది మేము ఎక్కిన బోటు. చాలా అంటే చాలా బాగుంది. నాకైతే ఫస్ట్లో భయం వేసింది, కానీ వెళ్ళగా వెళ్ళగా మంచిగా ఎంజాయ్ చేసాము. బోట్ రైడ్ అయిపోయాక కొంచెం దూరం వచ్చాక క్యాబ్ ఆపారనమాట. ఏంటండి క్యాబ్ ఆపారు, ఇది కూడా టూరిస్ట్ ప్లేసా అంటే ఇది ఎక్కడ టూరిస్ట్ ప్లేస్ అనుకున్నాం మేము. అక్కడేమో ఒక మ్యానుఫ్యాక్చరింగ్ లెదర్ది ఒక షాపుని, ఇంకా క్లోత్స్ది ఒక షాపు, ఆర్టిక్రాఫ్ట్స్ ఉందన్నమాట. ఉంటే అక్కడికి వెళ్ళి చూడండి, ఇది కూడా టూరిస్ట్ ప్లేసుల్లోకి కౌంట్ అవుద్ది అన్నారు. లోపలికి వెళ్ళి చూస్తే అన్నీ హ్యాండీక్రాఫ్ట్స్ అవి ఉన్నాయి. అది చూసిన తర్వాత నెక్స్ట్ ఇక్కడ చాక్లెట్ షాప్ ఉందన్నమాట. ఊటీ వచ్చాక చాక్లెట్లు కొనుక్కోకుండా వెనక్కి వెళ్తామా, అందుకని చెప్పి చాక్లెట్స్ కొనుక్కుందామని చెప్పి అక్కడ ఏమేమి చాక్లెట్స్ ఉన్నాయో చూసాము. ఇన్ని రకాల చాక్లెట్లు ఉన్నాయంటే అన్ని రకాల చాక్లెట్స్ ఉంటాయని నాకు అక్కడికి వెళ్ళాకనే తెలిసింది. ఆల్ మిక్స్ చాక్లెట్స్ ఒక బాక్స్ తీసుకుని అక్కడి నుంచి నెక్స్ట్ స్పాట్కి చాక్లెట్ తింటూ బయలుదేరిపోయామన్నమాట. సో నెక్స్ట్ స్పాట్ వచ్చేసి టీ ఫ్యాక్టరీ అనమాట. ఈ టీ ఫ్యాక్టరీ ఏంటంటే ఇక్కడే టీ మ్యానుఫ్యాక్చర్ చేస్తారు. ఊటీలో ఏంటంటే ఇక్కడ ఏ కొండ మీద చూసినా టీ ప్లాంట్ ఖచ్చితంగా ఉంటుంది. టీ ఫ్యాక్టరీకి సింబాలిక్గా టీ ఫ్యాక్టరీ కట్టిన కొండ మీద కూడా టీ ప్లాంట్లు కొన్ని వదిలేశారనమాట. ఈ కోత ఏంటో ఒక్కతే కూర్చుంది, ఏం ఆలోచిస్తుందో. ఇలా టీ ఫ్యాక్టరీ లోపలికి రాగానే టీ స్మెల్ వస్తుందేమో అనుకుని ఆనందంగా వచ్చాను. రాగానే ఆకుల స్మెల్ వచ్చింది. ఇక్కడంతా ఏదో టీ గురించి ఎలా ఆరిజిన్ అయింది మొత్తం అంతా స్టోరీ రాశారు, అవేం చదవలేదు. ఇక్కడ టీ పౌడర్ని ఎలా మ్యానుఫ్యాక్చర్ చేస్తారో మనం చూడొచ్చు అనమాట.
అలాగ టీ ఫస్ట్ ఆకుల నుంచి అలాగా పౌడర్ అవుతూ సెపరేట్ అవుతూ డిఫరెంట్ డిఫరెంట్ ప్రాసెస్ అండర్గో అవుతూ లాస్ట్కి వచ్చేసరికి ఒక్కొక్క రకమైన పౌడర్ ఒక్కొక్క విధంగా సెపరేట్ చేస్తారు. ఇక్కడొకటి, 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 ఇక్కడొకటి అనమాట. అలా సెపరేట్ అయిపోయాక మొత్తం అన్నీ చూస్తాము. చూసి కిందకు వచ్చిన తర్వాత ఇక్కడ శాంపుల్ టీ ఇస్తున్నారనమాట. అక్కడ శాంపుల్ టీగా ఆ రోజు ఇలైచీ టీ ఇచ్చారు. అలా శాంపుల్ టీ తాగేసి lemon tea, ginger tea, masala tea, white tea, green tea, black tea, ఇంకా అలా రకరకాల టీలు అవి ఉన్నాయి. ఏం కావాలన్నా అవి పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. Chocolate tea, cardamom tea and ఇవన్నిటికి పేమెంట్ చివరి కౌంటర్లో క్యాష్లో చేయాలి. మేము అలాగ అన్ని రకాలు కొన్ని తీసుకుని నెక్స్ట్ అలా టీ ఫ్యాక్టరీ నుంచి పక్కనే ఉన్న చాక్లెట్ ఫ్యాక్టరీకి వచ్చేసామన్నమాట. అక్కడి నుంచి వచ్చేసి కింద నుంచి జాయింట్ ఉంటుంది రెండింటికి. అందులోంచి రాగానే కొన్ని శాంపుల్ చాక్లెట్స్ ఇస్తారు. అలా చేతికి బ్యాండ్ వేస్తారనమాట. ఆ బ్యాండ్ వేసుకున్నాకనే లోపలికి ఎంట్రీ ఉంటుంది అనమాట. ఇలా లోపలికి రాగానే మనకి పక్కన చాక్లెట్ ఎలా మ్యానుఫ్యాక్చర్ చేస్తారో చూడొచ్చు. నెక్స్ట్ ప్లేస్ వచ్చేసి దొడ్డబెట్ట పీక్ అనమాట. దొడ్డబెట్ట పీక్ అంటే పెద్ద పర్వతం అని అర్థం తమిళ్లో. పేరుకి తగ్గట్టుగానే ఊటీలోనే ఇది హైయెస్ట్ పీక్ అనమాట. ఇక్కడ మీకు కనిపిస్తుంది చూసారా హౌస్ లాగా, ఆ హౌస్నే టెలిస్కోపిక్ హౌస్ అంటారు. ఆ పైకి ఎక్కి చూస్తే మనం నీలగిరి హిల్స్ మొత్తం 360 డిగ్రీస్లో చూడొచ్చు. మిస్ట్ ఏమీ లేకపోతే కనుక మీరు కోయంబత్తూర్ని అండ్ మైసూర్ కూడా కనిపిస్తాయి అని అక్కడ ఉన్న వాళ్ళు చెప్తున్నారు. ఇక్కడ మెయిన్ అట్రాక్షన్ ఈ టెలిస్కోపిక్ హౌసే. బెస్ట్ వ్యూని ప్రొవైడ్ చేస్తుంది అనమాట కింద ఉన్న వ్యాలీస్ని, ఫారెస్ట్స్ని. ఫైనల్లీ స్టేకి అయితే 4 o'clockకి రీచ్ అయిపోయాము. సో ఇక్కడ చెక్ ఇన్ అయ్యి లోపలికి వెళ్ళిపోదాం. రూమ్ చూద్దాం పదండి. ఇది పెట్ ఫ్రెండ్లీ అనమాట, పెట్స్ కూడా అలౌ చేస్తారు. కింద ఫ్లోర్ ఉంటుంది, టాప్ ఫ్లోర్ ఉంటుంది. టాప్ ఫ్లోర్ అయితే వ్యూస్కి చాలా బాగుంటుందని చెప్పి మేము టాప్ ఫ్లోర్ బుక్ చేసుకున్నాము. బుక్ అనేది అడ్వాన్స్గానే చేసుకోవాలి, మనకి అవైలబిలిటీ ఉండదు అనమాట. సో ముందుగా చేసుకుంటే మనకి బెస్ట్. వ్యూస్ చూడగానే నిజంగా నా మైండ్ బ్లాక్ అయిపోయింది. ఎంత బాగున్నాయంటే వ్యూస్, లిటరల్లీ చాలా ప్లెజెంట్గా అనిపించింది. ఇది రూమ్ అనమాట. రూమ్ చాలా కోజీగా ఉంది, బెడ్ కూడా చాలా బాగుంది. మొత్తం వుడెన్ ఇంటీరియర్స్ అనమాట. బాల్కనీ వ్యూ చూద్దాము. And here it is the view. Just look at this rolling hills, misty valleys. రేపు పొద్దున్నే మీకు చూపించడానికి ఎర్లీగా లేస్తాను.
రూమ్ ఇంటీరియర్ చూసాం కాబట్టి ఇప్పుడు బయటకు వచ్చి చూద్దాము ఏమేమి ఉన్నాయో. బాన్ఫైర్ ఇచ్చారు. చక్కగా నైట్ టైం బాన్ఫైర్ వేసుకుని పైన స్కై ఫుల్ ఆఫ్ స్టార్స్, ఎంత బాగుంటుందంటే టైం స్పెండ్ చేయడానికి. లిటరలీ నాకైతే ఈ స్టే చాలా అంటే చాలా బాగా నచ్చింది. మీరు ఒకవేళ ఊటీ విజిట్ చేయాలి అని అనుకుంటే ఈ స్టే మట్టికి నేను డెఫినెట్లీ రికమెండ్ చేస్తాను. సో డే 2 అనమాట. ఊటీ నుంచి కూనూరు వెళ్ళబోతున్నాము. రూమ్కి పర్ డే 4400 అనమాట. Breakfast complimentary, lunch and dinner మనం కొనుక్కోవాలి. సో బ్రేక్ఫాస్ట్కి వచ్చేసాము. బ్రేక్ఫాస్ట్ ఇక్కడ రేకుల షెడ్లా ఉంది. రేకుల షెడ్ ఏంటా అని అనుకోకండి, పైన 2 రేకులు తీసేస్తే న్యాచురల్ లైట్ అనమాట. డే టైం ఎలక్ట్రిసిటీ సేవ్ చేయొచ్చు. బ్రేక్ఫాస్ట్ అయితే టేస్ట్ చాలా బాగుంది. చాలా రకాల వెరైటీస్ ఉన్నాయి. నేను రికార్డ్ చేయడం మర్చిపోయాను, కానీ మీకు రేపు మార్నింగ్ రికార్డ్ చేసి చూపిస్తాను, ఓకేనా? సో బ్రేక్ఫాస్ట్ చేసేసిన తర్వాత మేము రూమ్కి వచ్చి కొంచెం సేపు రిలాక్స్ అయిన తర్వాత క్యాబ్ వచ్చిందనమాట మమ్మల్ని ఊటీ రైల్వే స్టేషన్లో డ్రాప్ చేయడానికి. సో ఊటీ వచ్చిన ప్రతి ఒక్కళ్ళు ఎక్స్పీరియన్స్ చేయాల్సింది ఏంటంటే టాయ్ ట్రైన్ జర్నీ అనమాట. టాయ్ ట్రైన్ జర్నీ అనేది ఉదగమండలం నుంచి మెట్టుపాళ్యంకి ఉంటుంది అండ్ ఊటీ నుంచి కూనూరుకు ఉంటుంది అనమాట. మాకు మెట్టుపాళ్యం నుంచి ఉదగమండలంకి ట్రైన్ క్యాన్సిల్ అయిపోయింది, I mean confirm కాలేదు. సో మేము మెట్టుపాళ్యం నుంచి ఊటీకి డైరెక్ట్ బస్సులో వచ్చేసాము. ఊటీ నుంచి కూనూరుకి వెళ్తున్నాం అనమాట. ఊటీనే ఉదగమండలం అంటారనమాట. సో టాయ్ ట్రైన్ వచ్చేసి ఊటీ నుంచి కూనూరుకి ఫేర్ 387 రూపీస్ పెర్ హెడ్ అనమాట. సో టాయ్ ట్రైన్లో ఫస్ట్ క్లాస్, సెకండ్ క్లాస్ అని ఉంటాయి. ఫస్ట్ క్లాస్ ఏంటంటే ఇలాగ ఒకటే ఏకమైన సీట్ ఉంటుంది, ఎదురెదురుగా ఉంటాయి అనమాట. ఒక్కొక్క కోచ్కి 6 పీపుల్ కూర్చోవచ్చు. అదే సెకండ్ క్లాస్ ఏంటంటే బస్ సీట్స్లా ఉంటాయి, ఒకరి వెనకాల ఒకరే కూర్చోవాలన్నమాట. ఇక్కడ నుంచి టాయ్ ట్రైన్ జర్నీ స్టార్ట్ అవుతుంది. వ్యూస్ అవి చాలా వండర్ఫుల్గా ఉంటాయి, చూసి ఎంజాయ్ చేయండి.
ట్రైన్ జర్నీ చాలా బాగుంది కదా. సో టాయ్ ట్రైన్ జర్నీ పూర్తి చేసుకుని మేము కూనూరు వచ్చాము. కూనూరు వచ్చి ట్రైన్ దిగి వెళ్ళగానే మా కోసం అక్కడ క్యాబ్ డ్రైవర్ వెయిట్ చేస్తున్నారు. ఆయన ఏంటంటే ఊటీ నుంచి కూనూరు దాకా ఆయన క్యాబ్లో వచ్చేసారనమాట. మమ్మల్ని కూనూరులో పికప్ చేసుకుని కూనూరు సైట్ సీయింగ్ స్టార్ట్ చేస్తారు ఆఫ్టర్నూన్ టు ఈవినింగ్. హోటల్ నుంచి పిక్ చేసుకుని మళ్ళీ కూనూరులో రిసీవ్ చేసుకుని కూనూరులో సైట్ సీయింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ హోటల్లో డ్రాప్ చేయడానికి 2500 పడిందనమాట. కూనూరులో రోడ్స్ అనేవి అక్కడ చాలా నేరోగా ఉన్నాయి. ఒకటి వెళ్తుంటే ఇంకొకటి పక్క నుంచి వెళ్ళడానికి చాలా ఇబ్బంది అనిపించింది అనమాట. లంచ్ కోసం అని చెప్పి Queen of Hill super market and restaurant అని ఒక చోట ఆపారు. అది వ్యూస్ అవి చాలా బాగుంటాయంట ఆ రెస్టారెంట్లో కూర్చుని తినడానికి. సో మేము లోపలికి వచ్చేసి ఫుడ్ ఆర్డర్ చేసాము. ఇలా మా పక్కనే ఒక మంచి వ్యూ ఉంది, అలా చూస్ చేసుకుని ఆ టేబుల్లో కూర్చున్నాం అనమాట. లంచ్ అయిపోయిన తర్వాత మమ్మల్ని టీ ప్లాంటేషన్ దగ్గరికి తీసుకొచ్చారనమాట. ఇంకా మంచి మంచి టీ ప్లాంటేషన్స్ ఉంటాయి. మమ్మల్ని తీసుకొచ్చింది ఒక మామూలుది చిన్నదే, పెద్ద పెద్ద ఉంటాయి, అవి చాలా బాగుంటాయి. అక్కడ ఫొటోస్ అవి మంచిగా వస్తాయి. కూనూరు రైల్వే స్టేషన్లో నా గాగుల్స్ పోయాయి అనమాట. గాగుల్స్ లేకపోతే మంచి మంచి ఫొటోస్ తీసుకోవడానికి అవ్వదు కదా, అందుకని గాగుల్స్ కొనుక్కుందామని చెప్పి ఒక చోట ఆపమన్నాము. అక్కడ ఆపితే చిన్ని వాటర్ ఫాల్ ఉంది అక్కడ, చాలా బాగుంది. ఎవ్రీ నూక్ అండ్ కార్నర్ మంచి వ్యూస్ అనమాట. ఆ పైనుంచి వాటర్ ఫాల్ వస్తుంది, ఆ పైనుంచి వచ్చింది కింద ఇంకో చిన్న వాటర్ ఫాల్గా మారింది. ఇది వచ్చేసి దారిలో ఒక చిన్న వాటర్ ఫాల్ అలా కనిపిస్తుంది, కానీ అది దగ్గరికి వెళ్ళి చూస్తే చాలా పెద్ద వాటర్ ఫాల్, కానీ మనం దగ్గరికి వెళ్ళలేంగా. ఇక్కడ కారు ఆపి డ్రైవర్ చూపిస్తున్నారనమాట, అక్కడ మీకు లేడీ సైడ్కి పడుకున్నట్టు కనిపిస్తుందా అని చెప్పి చూపిస్తున్నారు. అక్కడ మాకేం కనిపించట్లేదు. ఓ పక్కనేమో ఈ కోతులు విండోస్లోంచి లోపలికి వచ్చేద్దామని చూస్తున్నాయి. నాకేమో భయవేసి విండో క్లోజ్ చేసాను.
సో నెక్స్ట్ ప్లేస్ వచ్చేసి డాల్ఫిన్ నోస్ అనమాట. ఇక్కడ కూడా అడల్ట్కి 30 రూపీస్ టికెట్. సో పైకి వెళ్ళి వ్యూస్ చూద్దాం రండి. చాలా బాగుంది ఇక్కడి నుంచి కూడా వ్యూ నిజంగా. సో ఇదే అనమాట డాల్ఫిన్ నోస్ పాయింట్. అక్కడి నుంచి చూస్తే ఒక వాటర్ ఫాల్ కనిపిస్తుంది చూసారా. అది వీడియోలో సౌండ్ క్యాప్చర్ చేసిందో లేదో నాకు తెలియదు, కానీ నాకు బయట అక్కడి నుంచి చూస్తున్నప్పుడు సౌండ్ వినిపించింది నాకు ష్ అని చెప్పి. చాలా బాగా అనిపించింది ఆ సౌండ్ వింటే. సో నెక్స్ట్ పాయింట్ వచ్చేసి ల్యాంప్స్ రాక్ అనమాట. ఇది కొంచెం అలాగా ఒక వే ఉంది, పైకి వెళ్ళాలి, బాగా పైకి వెళ్ళాలి. పైకి వెళ్ళిన తర్వాత చూడాలి. మాకైతే అంత పైకి వెళ్ళడానికి భయం వేసింది, ఎవరూ లేరు, అందుకే వెళ్ళలేదు. సో నైట్కి మేము ఫుడ్ ఆర్డర్ చేసుకున్నాము. ఆ చిన్న గ్లాస్ మజ్జిగ 80 రూపీస్ అన్నారు. అసలు ఎవరూ అక్కడ మజ్జిగ ఆర్డర్ చేసుకోకండి. సో డే 3 వచ్చేసి ఊటీ నుంచి కోయంబత్తూర్ వెళ్దాం అనుకున్నాం అనమాట. ఊటీ నుంచి కోయంబత్తూర్కి మేము కార్ మాట్లాడుకున్నాము. 2200 అని చెప్పారు. ఇందాక బ్రేక్ఫాస్ట్ చూపిస్తా అన్నాను కదా, రండి ఈరోజు చూద్దాం ఏమేం పెట్టారో. టీ కావాలంటే టీ, కాఫీ కావాలంటే కాఫీ, బ్రెడ్, సమోసా, జామ్, పులిహార, ఉప్మా, 2 రకాల చట్నీలు, సాంబార్, ఇడ్లీ పెట్టారనమాట. సో బ్రేక్ఫాస్ట్ చేసేసి ఊటీకి బాయ్ బాయ్ చెప్పేసి కోయంబత్తూర్కి స్టార్ట్ అయిపోయాము. 2200 అంటే ఎక్కువే అని అనుకోవచ్చు మీరు, ఎందుకంటే కోయంబత్తూర్ మధ్యలో ఉండదు IshaFoundation, చాలా లోపలికి వెళ్ళాలి. ఎంత లోపలికి వెళ్ళినా ఎంతకే రాదు, అంతకే రాదు. సో మధ్యలో ఇక్కడ ఒక హోటల్ ఆర్యాస్ అని చెప్పి ఆపారు. లంచ్ చేసాము. లంచ్ చేసి మళ్ళీ ఇక్కడి నుంచి స్టార్ట్ అయ్యాము. ఫుడ్ యావరేజ్ అని చెప్పొచ్చు, పెద్ద ఏం బాగాలేదు. కోయంబత్తూర్ నుంచి మాకు మళ్ళీ ఆ నైటే బస్సు ఉందన్నమాట, కోయంబత్తూర్ టు బెంగళూరు. సో ఈ లోపు మనం ఈషా ఫౌండేషన్లో టైం స్పెండ్ చేద్దాము అని చెప్పి ఈషా ఫౌండేషన్కి వెళ్దామని ప్లాన్ చేసుకున్నాం. సో ఈషా ఫౌండేషన్కి రీచ్ అయిపోయామన్నమాట. మేము మహాశివరాత్రి టైంలో వెళ్ళాం కాబట్టి అక్కడ అరేంజ్మెంట్స్ అవి చేస్తున్నారు. మహాశివరాత్రి మీకు అందరికీ తెలిసిందే కదా, ఈషా ఫౌండేషన్లో చాలా గ్రాండ్గా చేపిస్తారు సద్గురు గారు.
ఇక్కడ లెఫ్ట్ సైడ్ మనకి ఫ్రీ బ్యాగేజ్ కౌంటర్ అనమాట. ఇక్కడ మనం లగేజ్ అది పెట్టుకొని లోపలికి వెళ్ళొచ్చు. లోపల శివుడి విగ్రహం ఉంటుంది కదా పెద్దగానే, Adiyogi స్టాచ్యూ. అక్కడికి వెళ్ళేటప్పుడు మనం మొబైల్ క్యారీ చేయొచ్చు. కానీ ఇటు సైడ్ ఉంది చూసారు గేట్, అందులోకి వెళ్ళేటప్పుడు మాత్రం మొబైల్ క్యారీ చేయడానికి వీలు లేదనమాట. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళడానికి బుల్లక్ కార్ట్స్ ఉంటాయి. సో పెర్ హెడ్ వచ్చేసి 20 రూపీస్ అనమాట. ఈ బుల్లక్ కార్ట్స్ని మనం ఫీడ్ చేయొచ్చు. ఫీడ్ చేయడానికి మనం 50 రూపీస్ పే చేస్తే వాళ్ళు కౌకి పెట్టడానికి మనకి ఫుడ్ ఇస్తారు. అది మనం పెట్టి దాన్ని ఫీడ్ చేయొచ్చు. సో Adiyogi స్టాచ్యూ రీచ్ అయిపోయాము. అక్కడ మనకి వైట్ కలర్ టెంట్స్లా కనిపిస్తున్నాయి చూసారు కదా. అక్కడ నెక్స్ట్ పెర్ఫార్మెన్స్ చేయవలసిన వాళ్ళు అది రెడీగా ఉండడానికి ఆ టెంట్స్ అవి అరేంజ్ చేశారనమాట. చాలా భారీ ఎత్తుగా జరుగుతున్నాయి అరేంజ్మెంట్స్ మహాశివరాత్రికి. అక్కడ రిహార్సల్స్ జరుగుతున్నాయి. అది నేను నార్మల్గా షూట్ చేస్తుంటే అక్కడ వాళ్ళు షూట్ చేయొద్దు షూట్ చేయొద్దు అని చెప్తున్నారు, అందుకే ఆపేసాను షూటింగ్. సో అటు నుంచి ఇంకా కొంచెం దూరంగా వస్తే అక్కడ అంతా వాక్వే ఉంటుంది కదా, ఆ వాక్వే మీద సద్గురు నడుస్తూ ఉంటారు. అదంతా ప్లేస్ అనమాట అది. అటు సైడ్ వెళ్ళేసరికి ఇంకా మొబైల్ డిపాజిట్ చేసి అటు సైడ్ వెళ్ళి మొత్తం అంతా చూసి వచ్చేసరికి నిజంగా బిఫోర్ అండ్ ఆఫ్టర్లా అనిపించింది నాకు. లోపల కొంచెం సేపు మెడిటేషన్ చేసుకుని వస్తే చాలా అంటే చాలా పీస్ఫుల్గా అనిపించింది. ప్రతి ఒక్కళ్ళు కోయంబత్తూర్ ఈషా మట్టికి డెఫినెట్లీ విజిట్ చేయండి. అక్కడ ఒక కొంచెం సేపు మెడిటేషన్ చేసుకుంటే మీకు చాలా రిలీఫ్గా అనిపిస్తుంది. సంథింగ్ పవర్ అక్కడ ఉంది అని నేను నమ్ముతున్నాను. సో మేము IshaFoundation నుంచి మా బస్ స్టాప్కి రావడానికి ఊబర్ బుక్ చేసుకున్నాము. ఊబర్లో వచ్చేసిన తర్వాత మాకు బస్సు ఒక హాఫ్ అన్ అవర్లో వచ్చింది. అదే మేము ఎక్కబోయే బస్సు అనమాట, SST లైమోలైనర్. కొత్త బస్సు అంట, చాలా ప్రీమియంగా ఉంది, చాలా నీట్గా కూడా ఉంది. సో కంఫర్టబుల్గా అనిపించింది జర్నీ. మళ్ళీ మార్నింగ్ కల్లా మేము బెంగళూరు రీచ్ అయిపోయాము. ఇలా గడిచింది మా ఊటీ ట్రిప్. మీరు బాగా ఎంజాయ్ చేశారని నేను అనుకుంటున్నాను వీడియో చూసి. నేనైతే రియల్ టైమ్ ఎక్స్పీరియన్స్ అమేజింగ్ అనే చెప్పాలి. Thanks for watching.